హాయ్ అండి. ఈనాడు ఆదివారం thirteen April twenty twenty five. పదకేళి పదకేళి ప్రశ్నలకి సమాధానాలు. ఇలా అడ్డం, ఇది నిలువు. నిలువు లెవెన్. భారీ బార్లీ, సగ్గుబియ్యం వంటి వాటితో చేసే చక్కని ద్రవ పదార్థం జావా. నిలువు లెవెన్. నిలువు ఫైవ్. పొడవైన మెడ కలిగిన ఒక జంతువు జిరాఫీ. జిరాఫీ. అడ్డం అడ్డం థర్టీన్. సుంకం రద్దు మాఫీ. నిలువు థర్టీన్. నెల మాసం. నిలువు థర్టీన్. నిలువు ట్వెల్వ్. తమిళనాడు సమీపంలోని విదేశం లంక. ఉల్లిపాయను కొందరు ఇలా అంటారు నీరుల్లి. అడ్డం సిక్స్టీన్. అధమం వినక్షం వినపక్షం అంటే కనీసం కనీసం. అడ్డం నైన్. ఒక ఛాయాగ్రహం కేతువుకు జంట పదం. కేతువుకు జంట రాహు. నిలువు సిక్స్. మరణాలు చావులు. అడ్డం త్రీ. మేలిమి బంగారం అపరంజి. నిలువు ఫోర్. పండనిది ఎండనిది పక్వం. అడ్డం లెవెన్. వేట కుక్క జాగిలం. నిలువు ఎయిట్. గగనం. నిలువు ఎయిట్. నింగి.
అడ్డం టూ ధూమం. అడ్డం టూ ధూమం పొగ. నిలువు టూ కడుపు పొట్ట. అడ్డం సెవెన్ గంప బుట్ట తట్ట. అడ్డం పద్నాలుగు వితంతువు విధవ. అడ్డం ట్వంటీ నైన్ ఈదురుగాలి జోరువాన కలిసి గాలివాన. అడ్డం twenty nine seven twenty eight twenty nine గాలివాన. అడ్డం ఫార్టీ ఫోర్ వేల రేటు. నిలువు ఫార్టీ వన్ కృష్ణుడికి ఇష్టమైన అటుకులు. అడ్డం ఫార్టీ ఎయిట్ పోపులోకి ఆకు కరివేపాకు. అడ్డం ఫార్టీ ఇవాళ కాదా మానము రేపు. ఫార్టీ నైన్ నిలువు ఫార్టీ నైన్ చారుడు వేగు. అడ్డం ఫార్టీ ఎయిట్ నిలువు ఫార్టీ ఎయిట్ చూసి ప్రసవించి కని. నిలువు ఫార్టీ దొరసాని. నిలువు ఫార్టీ టూ మీనం చేప. అడ్డం థర్టీ నైన్ తలకొని ఇవ్వడం. Thirty four నిలువు ఫిఫ్టీన్ న్యాయం ధర్మం.
నిలువు ట్వంటీ నైన్ గారవం గారవం. నిలువు థర్టీ ఫైవ్ మధ్యలో సున్నా లోపంతో కొయ్యను కోసే పరికరం రంపం. రా రా కింద సున్నా లేకుండా రంప రపం. థర్టీ ఫైవ్ రపం. రంపం బదులు రపం ఉండాలి, సున్నా లేకుండా అంటే సున్నా లోపంతో కొయ్యను కోసే పరికరం రంపం రపం. అడ్డం థర్టీ ఫోర్ మధువు సుర. నిలువు ట్వంటీ ఫైవ్ మది హృదయం మనసు. అడ్డం ట్వంటీ ఫైవ్ మల్లె తీగ మల్లిక. నిలువు ట్వంటీ సిక్స్ రెండు వందల రెండు వంతుల కపటం. రెండు వంతుల కపటం. రెండంతుల కపటం అంటే కా రెండు సగం రెండంతుల కప. అడ్డం థర్టీ ఏకపక్షం బలపక్షం పక్షపాతం. నిలువు థర్టీ ఫస్ట్ క్రూరకర్మ శిరోమండనం క్షౌరం. నిలువు ఫార్టీ దొరసాని అంటే దేవరి. అడ్డం థర్టీ నైన్ తల్లకొన్నివ్వడం పందిరం. అడ్డం thirty six thirty five thirty six సగం వణిజుడు. నిలువు ఎయిటీన్ పినకని ధరించిన వాడు శివ. సగం వణిజుడు అంటే సగం వణి వణి అని రాయాలి. నిలువు ఎయిటీన్ పినకని ధరించిన వాడు శివుడు అంటే పినక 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 పాని సారీ ఇక్కడ ముప్పై ఏకపక్షం బలపక్షం అంటే పక్షపాతం. ప పా వస్తుందండి ఇక్కడ ప పినక పాని. ఎయిటీన్ నిలువు ఎయిటీన్ పినకాన్ని ధరించిన వాడు శివుడు అంటే పినకపాణి. అడ్డం థర్టీ అడ్డం థర్టీ ఏకపక్షం బలపక్షం అంటే యక్ష పక్షపాతం. ఇది ప అండి, ప పక్షపాతం. అడ్డం ట్వంటీ సెవెన్ కథ వికృతి కథ వికృతి కథ. నిలువు ట్వంటీ టూ నిత్యం ఎల్లప్పుడూ సతతం. అడ్డం ట్వంటీ ఫస్ట్ మొగిలి పనస పైనాపిల్ అనస. అడ్డం ఫిఫ్టీ తల్లి జనని. నిలువు థర్టీ ఎయిట్ భూమి నుంచి జనించింది అవనిజ అవనిజ. అడ్డం ఫార్టీ తలపు యోచన. అడ్డం ఫార్టీ త్రీ తలపు యోచన. అడ్డం ఫార్టీ తలచి యోచన. ఫార్టీ త్రీ ఒక తెలుగు సంవత్సరం. ఒక తెలుగు సంవత్సరం ఒత్తు తీసేస్తే అత్త కొడుకు బావ. థర్టీ ఫార్టీ త్రీ నిలువు ఫార్టీ త్రీ. అడ్డం ఫార్టీ త్రీ తలపు యోచన. ఫార్టీ అడ్డం ఫార్టీ ఫైవ్ ఎంతో పవిత్రమైన సీతాదేవి. సీతాదేవి పరమ పావని. నిలువు ఫార్టీ సెవెన్ చెయ్యి పాని. నిలువు ఫార్టీ సిక్స్ తేరు రథం. అడ్డం థర్టీ సెవెన్ పడుచు ప్రాయం పర్వం. అడ్డం థర్టీ త్రీ నాగలి అరక. నిలువు థర్టీ త్రీ ఎరుపు వర్ణం అరుణిమ. నిలువు ట్వంటీ ఫోర్ రాజు ప్రభువు రాజు ప్రభువు. నిలువు ట్వంటీ ఫోర్ ఏలిక.
అడ్డం సెవెన్ తృప్తి సౌఖ్యం తనివి. నిలువు ఫస్ట్ పరీక్షిత్తు కొడుకు సర్పయాగం చేశాడు. పరీక్షిత్తు కొడుకు సర్పయాగం చేశాడు జనమేయుడు. జనమేయుడు. నిలువు ఫస్ట్ పరీక్షిత్తు కొడుకు సర్పయాగం చేసా చేశాడండి జన జనమేజుడు. జన జ వస్తుందండి యు జనమేజయుడు. అడ్డం ఫార్టీ తలుపు యోచన అంటే భావము. అడ్డం ట్వంటీ కోమలి మూడింట ఒకటి. కోమలి మూడింట ఒకటి అంటే కోమలి మూడింట ఒకటి కో కో ఉండాలి ఇక్కడ మూడింట ఒకటి అంటే. ట్వంటీ త్రీ అడ్డం ఇరవైతో వానరం కో. అడ్డం ఇరవైతో కో కో వచ్చిందంటే కోతి. తీ వస్తుంది కోతి. ఇక్కడ అడ్డం పది భూమి పుడమి అంటే మేదిని. అడ్డం నైన్టీన్ అడ్డం నైన్టీన్ అంటే ఉపాయం తెలివి అంటే యుక్తి. యుక్తి యు అండి యుక్తి. అడ్డం నిలువు ఫస్ట్ జనమేజు జనమేజయుడు. అడ్డం టెన్ మేదిని. అడ్డం నైన్టీన్ యుక్తి. ట్వంటీ ఎయిట్ అడ్డం ట్వంటీ ఎయిట్ అడ్డం ఇరవైతో చీర. అడ్డం ఇరవై కో అంటే కోక చీర కోక. అడ్డం థర్టీ టూ అడ్డం ఇరవైతో అడవి. అడ్డం ఇరవైతో అడవి కోమలి మూడింటి కో వచ్చిందంటే అడ్డం ఇరవై అడ్డం ఇరవైతో అడవి అంటే కో అంటే కోన అంటే నా రాయాలి. అడ్డం ఫస్ట్ ముసలితనం జ జర.